Hello, hi, welcome to mammu World. ఈరోజైతే నేను డైలీ ఈ డేలో నేను ఏమేమి పనులు చేస్తాను మా thiyanshతో కలిసి, అది వ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి. ఈరోజైతే నేను కిచెన్లో నుంచి స్టార్ట్ చేసాను, అందుకే మీకు ప్లేస్ కొత్తగా కనిపిస్తుంటుంది. ఇక్కడైతే చూడండి, హాయ్ చెప్పు, హాయ్ హాయ్. ఇప్పుడైతే మేము టిఫిన్ చేసేసాము. నెక్స్ట్ ఫ్రెష్ అప్ అయ్యి ఇంట్లో కొన్ని చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, అవి చేసేసుకొని ఇంకా thiyanshకి కూడా టిఫిన్ అయిపోయింది, thiyanshని పడుకోబెట్టడమే. హాయ్ చెప్పు thiyansh, hi చెప్పు, హాయ్ అబ్బా. దిద్దు ఇటు చూడు. ఇంకా ఇల్లు క్లీన్ చేయాల, అస్సలు ఉడ్చను కూడా ఉడ్చలేదు. మా thiyanshతో ఏది కుదరదు నాకు, వర్కే చేసుకున్నాడు ఇంట్లో మా thiyansh. ఫుల్ అల్లరి అల్లరి కదా నువ్వు. అదరు చూడు, అటు చూడు, హాయ్ చెప్పు వాళ్ళకి. Hi friends, hi. ఇదో హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ హాయ్. thiyansh అయితే ఫ్రెష్ అప్ అయినాడు. నెక్స్ట్ ఇల్లు కొంచెం సర్దేసి నేను కూడా ఫ్రెష్ అప్ అవుతా. నెక్స్ట్ thiyanshని పడుకోబెట్టాలి, నిద్రపుచ్చాలి. బా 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 బాయ్ చెప్పు, bye bye friends, bye bye bye. అమ్మ నాన్న నాన్న బాయ్ చెప్పు. ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు ముద్దు. చేతులు కట్టుకో, ముక్కు మీద వేలేసుకో, చెవులు ఏవి, చెవులు చెవులు చూపి, చెవులు అవా. తగ్గేదేలా తగ్గేదేలా. అన్నం ఎట్లా తింటావు? అట్లా తింటాడంట. స్నానం స్నానం ఎట్లా చేస్తావు? స్నానం స్నానం అట్లా మమ్మీ ఎట్లా పోస్తుందా? నాలుక చూపి, నాలుక అంట. బాయ్ చెప్పు, బాయ్.
ఇక్కడైతే మా thiyansh ఇంకా నిద్రపోతున్నాడండి ఉయ్యాలలో. ఈ వీడియో వచ్చేసి వెరీ లాంగ్ బ్యాక్, అంటే మా thiyanshకి ఎగ్జాక్ట్గా ఒక 12 మంత్స్, 13 అంటే 1 ఇయర్ అప్పుడు చేసింది. ఇప్పటి వరకు నేను అప్లోడ్ చేయలేదు. మా thiyanshతో నేను రోజంతా ఏమేం చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ వాడైతే ఇంక నిద్రపోయాక నేనైతే ఇల్లు క్లీన్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేస్తున్నా. మా బాబు నిద్రపోయినప్పుడే నాకు కుదురుతుంది అనమాట ఇంట్లో పని, వంట కానీ ఏమైనా. వాడు ఉన్నప్పుడు చేసుకోవడానికి కాదు, ఎందుకంటే వాడు ఇంకా చేసుకుని ఏడు వాని దగ్గరే ఉండాలని చెప్పి. ఇంకా అది అయిపోతానే నేను ఫ్రెష్ అప్ అయిపోయి thiyanshగా బట్టలు మడతలు పెడుతున్నా అనమాట, వాష్ చేసినవి. ఇంకా రోజు ఇదే రొటీన్ అనమాట thiyanshతో. వాడు మెలకులో ఉన్నప్పుడు వానికి ఆడించడం, తినిపించడం ఇవి, వాడు నిద్రపోతానే ఇంట్లో వర్క్స్ ఇలా రొటీన్ అనమాట. ఈ మధ్య అయితే ఇంకా పెద్దోడవుతున్నాడు కదా, ఫుల్ అల్లరే అల్లరి, బా చాలా అల్లరి చేస్తాడనమాట మా thiyansh. ఒక్కతే కదా నేను ఉన్నది, నన్నైతే ఇంకా బయటికి పోవాలి బయటికి వెళ్ళాలి అని ఒకటే ఈవినింగ్ అయితే చాలు ఇంకా బయటికి వెళ్ళాలి బయటికి వెళ్ళాలి. ఇంకా వాడు లేస్తాడని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసుకుంటున్నా. అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలన్నమాట, ఎందుకంటే ఒకసారి ఉయ్యాల్లో నుంచి కిందికి కూడా పడతాడేమో అనే భయము. ఇంతవరకు అయితే పడలేదు, కానీ ఉంటుంది కదా కొంచెం భయం అదన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి thiyansh డాడీని అన్నం తిన్నానా, హాయ్ చెప్పు thiyansh, hi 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 hi. దగ్గర మనం ఆడుకుందాం రా, రా బాలాట ఆడదాం. వద్దా వద్దా వద్దా, బాలాట ఆడదాం. దా దిగు, కిందకి దిగు. ఏది బాల్, బాల్ అయ్యి బాల్. ఇప్పుడైతే ఈవినింగ్ 4 అవుతుంది నియర్ బై. నేను వచ్చేసి ఈవినింగ్ స్నాక్ నాకి మా వాడికి egg omelette, I mean egg bread omelette చేసుకోబోతున్నా. దానికి కావాల్సినవి చూసేయండి. టమాటా, కొత్తిమీర, క్యారెట్ తురుము, ఎర్రగడ్డ. మా వాడు చూడండి ఆడ, నేను ఇక్కడ వర్క్ చేసుకుంటుంటే ఆడు చూడండి, వీడు వస్తాను అన్నీ పని చేసుకున్నాడు అనమాట. అందుకే వీడిని ఈడ పెట్టిన.
నేను రైస్ చేసినప్పుడు మీరు రైస్ చేసుకోవచ్చు, మీకు
ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసి ఫస్ట్ హీట్ చేసుకుంటున్నా.
2 ఎగ్స్, దీంట్లో ఉప్పు కారం ఆనియన్స్ అవి వేసుకున్నా. ఇక్కడ 2 బ్రెడ్స్ తీసేసుకున్నా. ఇక్కడైతే ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకున్నా. ఆమ్లెట్ అయితే వేసేసిన. కొద్దిగా ఫ్రై అయినిచ్చి దాంట్లోకి బ్రెడ్ వేసేద్దాం. లైట్గా ఆయిల్ వేసేద్దాం. ఎగ్ పఫ్ లాగా ఉంటుంది టేస్ట్ అయితే సూపర్ ఎమ్మీ ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. కాకపోతే ఎప్పుడో ఎక్కువగా తినను నేనైతే ఇలాంటివి. హెల్దీ ఫుడ్సే తింటా ఎక్కువ మోస్ట్లీ. బ్రెడ్ అయితే ఇలా పెట్టేద్దాం. కట్ చేసా, ఇది ఒక పీస్ ఇది ఒక పీస్. మేబీ సింగిల్గా ఒక్కొక్క బ్రెడ్ స్లైడ్ యూస్ చేయాలనుకుంటా. నేనైతే ఎక్కువ చెయ్యను కదా, అందుకే ఇలా చేసా. టేస్ట్ చేసి చెప్తా ఎట్లుంటుందో. బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది, వేడిగా ఉంది. టేస్ట్ చేసి చెప్తా. అమ్మ వేడిగా ఉంది. సూపర్. నేను ఇంకా పర్ఫెక్ట్ చేయలేదు, అయినా కూడా టేస్ట్ సూపర్ ఉంది. మా thiyansh కూడా టేస్ట్ చేపిస్తా.
పెట్టలే రూల్ కానీ నాకు తెలుసు.
ఇదిగో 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 మా thiyanshకి టేస్ట్ అయిపోతున్నా, తిను.
లేదేమో ఒకవేళ అక్క రాయకుండా మేము పెట్టుకోవద్దు. నా ఇష్టం కదా అది.
వాడికి ఎందుకో భయపడుతున్నాడు తినేకి.
రూల్ వీళ్ళకి లేదు అంటే అది పడ్డా నేను వేరే వాళ్ళకి తీయొచ్చు. డైస్ రోల్ చేసిన అది పెడదాం. అచ్చా, నువ్వు మూమెంటే ఫాలో అయినావా?
సూపర్ కదా, సూపర్ అను అను సూపర్. అబ్బో సూపర్ సూపర్ అను
అదే పట్టదా ఇంతకు? ఇప్పుడు మన ఇద్దరు వచ్చాం, గ్రూప్ గేమ్ అంటారు. మనకెందుకు ఇండివిజువల్ సంబంధించిన వరకు నేను పెట్టుకోవచ్చు, వాళ్ళకి పెట్టొద్దు.
సూపర్. అబ్బో ఇట్లంట ఇట్లా అంటాడు మా వాడు. ఇంకొంచెం ఇద్దాం.
ఓకే
సూపర్ సూపర్.
కొంచెం మాట్లాడు. ఆలోచించిన ఆశ కొంచెం మంచితనం మించిన దొరకదు.
ఇప్పుడైతే ఇంకా ఈవినింగ్ 5:30 6 ఏమో అవుతుంది అనుకుంటా. ఇది ఇప్పుడైతే thiyansh ప్లే టైం అనమాట. thiyansh బాగా ఆడుకుంటాడు ఒక్కొక్క హాఫ్ అన్ అవర్. చూడండి వాని చేష్టలు, వాని అవతారాలు, స్టెప్స్ ఎక్కడము దిగడం, వానికే స్టెప్స్ ఎక్కేది వస్తుందని ఓ తెగ బిల్డప్ ఇస్తున్నాడు.
దా ఇక్కడ లే, ఇచ్చుడు బాయ్ చెప్పు, బాయ్. దా దే దే దా ఇదా
చూడండి ఇంకా ఆడ చీమలు పోతూ ఉంటాయన్నమాట అప్పుడప్పుడు గోడకి. ఆ చీమల్ని చూస్తా అవి దాన్ని పట్టుకుంటాడు, భయం కూడా లేదు అవి కుడతాయని చెప్పి.
దేలే the daddy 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 bye.
అట్లా వీని ధైర్యము, వీని విన్యాసాలు చూడండి. నైట్ డిన్నర్ వచ్చేసి రాగి చపాతి ఆర్ దోశ, ఏదైనా దోశ అనుకోవచ్చు.
ప్రకృతికి అనిపించిన నిజం మాట్లాడడం మాట్లాడలేదు. దాన్ని చేయాలని అడగలేదని ఎంత ప్రయత్నించినా కూడా ఎంత అయినా నిలబడతాం.
రాగి దోశ విత్ కాకరకాయ కర్రీ. ఓన్లీ వన్ చిన్నది వేసుకున్నా. ఇదైతే నాది డిన్నర్ అనమాట.
దానికి నిదర్శనం నిన్న జరిగిన సంఘటన.
ఈరోజు అయితే ఇది వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నా. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మా థియాన్స్తో మేము ఏమేం చేసామో అన్నీ వీడియో తీసా కదా, ఓకేనా.
పరిస్థితిలో అంత కోపంగా, అంత ధైర్యంగా నేను గొంతు విప్పి మాట్లాడాల్సిన సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందంటే.
డిన్నర్ చేసేసి ఇంకా ఇంతటితో ఎండ్ చేసేస్తున్నా వీడియో. Bye all.